దేశవ్యాప్తంగా మావోల ఏరివేతకు పూనుకుంది కేంద్రం. ఆయా రాష్ట్రాల్లో తిష్టవేసిన మావోయిస్టుల ఏరివేతకు operation kagar చేపట్టింది. కేంద్రం చేపట్టిన చర్యలతో ఇటీవల కాలంలో మావోలకు భారీ ఎదురుదెబ్బ తగిలింది. పెద్ద ఎత్తున మావోయిస్టులు హతమయ్యారు. కర్రెగట్టులో పదుల కొద్ది మావోలు చనిపోయారు. దేశంలో operation kagar ప్రారంభమైన తర్వాత మావోయిస్టు ఉద్యమం పూర్తి స్థాయిలో దెబ్బతినింది. వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి నాటికి నక్సల్స్ రహిత భారత్ను ఆవిష్కరిస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తోంది. ఆ లక్ష్యం చేరుకునేందుకు వడివడిగా అడుగులు వేస్తోంది. దీంతో ఆరు దశాబ్దాల మావోయిస్టు ఉద్యమం అవసాన దశకు చేరుకున్నట్లేనని అంటున్నారు. నిజానికి గత పదేళ్లలో దేశంలో నక్సలిజం చాలా వరకు తగ్గిపోయింది. నక్సల్ రహిత ప్రాంతం, నక్సల్స్ రహిత దేశం అనేది మన ఊహల్లో కూడా సాధ్యం కాదనుకున్నారు. కానీ అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేస్తున్న మోదీ సర్కార్ అధికారం చేపట్టిన నాటి నుంచి తీసుకుంటున్న చర్యలు, వివిధ కార్యక్రమాలతో నక్సల్స్ రహిత దేశాన్ని సాధించిందనే చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వివిధ కార్యక్రమాలతో నక్సల్స్ హింస ఎనభై ఒక్క శాతం తగ్గిపోయిందని ఇటీవలే కేంద్రం ప్రకటించింది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం తీసుకున్న చర్యలతో దేశంలో నక్సల్స్ ప్రభావం నూట ఇరవై ఆరు జిల్లాల నుంచి ఆరు జిల్లాలకు తగ్గిందని ఓ నివేదికలో కూడా వెల్లడైంది. ఒకప్పుడు మావోయిస్టులకు కంచుకోటలుగా ఉన్న ప్రాంతాల్లో కేంద్ర బలగాలు క్యాంపులు ఏర్పాటు చేయడంతో మావోయిస్టులు తమ స్థావరాలను ఖాళీ చేయాల్సి వచ్చింది. పైగా నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో చిన్నారులకు విద్య, యువతకు వృత్తి నైపుణ్యంలో శిక్షణ, రోడ్ల నిర్మాణం, ఫోర్ జీ నెట్వర్క్తో సెల్ ఫోన్ సౌకర్యం, పోలీసు స్టేషన్ల ఏర్పాటుతో మావోయిస్టుల ఉద్యమం బాగా దెబ్బతింది. రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నక్సల్స్ ఏరివేతను వేగవంతం చేసి రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నక్సల్స్ ఏరివేతను వేగవంతం చేసి మావోయిస్టుల రిక్రూట్మెంట్లు, కమ్యూనికేషన్, రవాణా వనరులపై దెబ్బకొట్టింది. రెండు వేల పద్నాలుగులో నూట ఇరవై ఆరు జిల్లాలు మావోయిస్టులు ప్రభావం చూపగా రెండు వేల పద్దెనిమిది వచ్చేసరికి తొంభై జిల్లాలకు పడిపోయారని, రెండు వేల ఇరవై ఒకటిలో డెబ్బై జిల్లాలకు, ఇరవై నాలుగులో ముప్పై ఎనిమిది జిల్లాలకు, ప్రస్తుతం ఆరు జిల్లాలకు మాత్రమే పరిమితమైనట్లు నివేదికలు చెబుతున్నాయి. అదే సమయంలో గత పదేళ్లలో ఎనిమిది వేల మంది మావోయిస్టులు హింసా మార్గాన్ని వీడారు. కేంద్రం తీసుకున్న చర్యలతో హింస తగ్గడంతో పాటు హింసాత్మక ఘటనలు తగ్గాయి. అందుకు కారణం ఏజెన్సీ ప్రాంతాల అభివృద్ధిపై కేంద్రం ప్రత్యేక దృష్టి పెట్టడమే. ఏజెన్సీ ప్రాంతంలో రోడ్డు మార్గ నిర్మాణం, కమ్యూనికేషన్ వ్యవస్థను మెరుగుపరిచేందుకు సెల్ టవర్ల ఏర్పాటుతో మావోయిస్టులకు ఆదరణ తగ్గింది. బ్యాంకు సేవలు, ఏటీఎంలు, పోస్టాఫీసులు, ఏకలవ్య పాఠశాలలు, ఐటీఐలు ఇలా అనేక కార్యక్రమాలతో నక్సల్స్ ను పూర్తిగా అదుపులో పెట్టింది కేంద్రం. గిరిజన ప్రాంతాల్లో పాగా వేసిన నక్సల్ క్రమక్రమంగా ఆ ప్రాంతాలను వారికి అడ్డాగా మార్చుకున్నారు. ఏ జమీందారీ వ్యవస్థకైతే వ్యతిరేకంగా పోరాటం చేశారో ఇప్పుడు వారు అదే జమీందారీ వ్యవస్థను అనుసరిస్తూ గిరిజన ప్రాంతాల్లో ఉన్న భూములపై ఆధిపత్యం చెలాయించడం మొదలుపెట్టారు. ఏ బూర్జువా పెట్టుబడిదారీ విధానానికి వ్యతిరేకమని చెప్పారో అదే విధానాన్ని అమలు చేస్తూ ప్రభుత్వ ఆస్తులను దోచుకొని ఏజెన్సీ ప్రాంతాలని గిరిజనులను తమ పనివాళ్లుగా మార్చుకున్నారు. గిరిజనుల సంపదనంతా అమ్ముకొని డబ్బు సంపాదించి అదే గిరిజనులను కూలీలుగా మార్చడంతో నక్సలైట్లకు అండగా ఉన్న గిరిజనులే రానున్నారు వారికి దూరమయ్యారు. మన దేహంలో అనారోగ్యానికి కారణమయ్యే వైరస్ చేరినప్పుడు ఖచ్చితంగా ఆ వైరస్ ను నిర్మూలించాల్సిందే. మన దేహంలో ఉన్నాయి కాబట్టి అవి మంచివే అని పెంచుకుందామంటే చివరికి మన దేహాన్ని మనం కోల్పోవాల్సి వస్తుంది. నక్సలైట్లు చేస్తున్న అరాచకాలపై అవగాహన వచ్చిన గిరిజనులు వారికి దూరమయ్యారు. గతంలో గిరిజనులు వాళ్ళ పొలాల్లో వారే నలుగురు కలిసి పనిచేసుకునేవాళ్లు. కానీ నక్సలైట్లు అజమాయిషీతో గిరిజన పొలాలు వారి చేతికి వచ్చాక నక్సలైట్లకు గిరిజనులు కూలీలుగా మారాల్సిన పరిస్థితి వచ్చింది. గిరిజనులకు కూలీ ఇస్తున్నాం కదా అని వారిని విద్రోహ కార్యకలాపాలకు కూడా వాడుకుంటున్న పరిస్థితులు ఉన్నాయంటున్నారు. గతంలో ఉన్న ప్రభుత్వాలు ఏజెన్సీ ప్రాంతాలపై నిర్లక్ష్యం చూపించాయి. రాజకీయ ప్రయోజనాలు, ఇతర కుట్రల కారణంతో వైరస్ ను కాపాడుతూ వచ్చారు. ఫలితంగా దేశం ఎంతో అస్థిరతకు గురైంది. అలాంటి వైరస్లలో ప్రధానమైంది మావోయిజంగా మారిన నక్సలిజం. కానీ కేంద్రంలో మోదీ సర్కార్ బాధ్యతలు చేపట్టిన తర్వాత కేంద్రం తీసుకుంటున్న చర్యలతో ఇప్పుడు నక్సలిజానికి చివరి రోజులు వచ్చాయి. దేశంలో అస్థిరతను పోగొట్టేందుకు, నక్సలైట్లు చేస్తున్న అరాచక పరిస్థితులను మార్చేందుకు భారత దళాలు అడుగులు ముందుకేస్తుండటంతో గిరిజనులు కూడా అండగా నిలుస్తున్నారు. ఒకనాడు నక్సలైట్లను ఏమనంటే గిరిజన గ్రామాలు తండోపతండాలుగా వారికి మద్దతుగా తరలి వచ్చాయి. కానీ ఇప్పుడు అదే నక్సలైట్లను తుదముట్టిస్తుంటే గిరిజనులు తిరగబడకుండా భారత దళాలకు మద్దతిస్తున్నారంటేనే అర్థం చేసుకోవచ్చు వారు ఎలాంటి అరాచకం కొనసాగిస్తున్నారు. గిరిజన సంస్కృతి సంప్రదాయాలపై దాడులు చేసి వారి ఆలోచన విధానాన్ని నాశనం చేసి వారి అభ్యున్నతిని ఆపడంతోనే నక్సలైట్లకు గిరిజనులు దూరమయ్యారు. భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా విదేశీ శక్తుల నుంచి ఆయుధాలు పొంది భారత్ పైన యుద్ధం ప్రకటించిన ఈ నక్సల్స్ అంతానికి కేంద్రం పంతం పట్టింది. దేశ రక్షణకు సరిహద్దులో ఎంత భద్రత అవసరమో అంతర్గతంగా అంతకంటే ఎక్కువ భద్రత అవసరం. శత్రు దేశాలపై ఎప్పటికప్పుడు నిఘా పెట్టి మన దేశానికి రక్షణ కల్పించుకోవచ్చు. కానీ అంతర్గత శత్రువులను నియంత్రించడం అంత తేలిక కాదు. వారు చేసే కుట్రలను కనిపెట్టి దేశాన్ని, పౌరులను కాపాడుకోవడం అంత చిన్న విషయం కాదు. తుపాకీతో రాజ్యాధికారం సాధిస్తామన్న పిచ్చి ఆలోచనలతో నక్సలైట్లు అడవుల బాట పట్టి మావోయిస్టులుగా పేరు మార్చుకుని నరమేధం సృష్టిస్తున్నారు. అసలు అమాయకులను ఎందుకు చంపుతున్నారో వారికి తెలియదు. వేల మంది అమాయక పోలీసులను, పౌరులను హతమార్చారు. మరెంతో మందిని హతమార్చేందుకు కుట్ర పన్నారు. అంతేకాదు, ఇలాంటి వారికి కొందరు మద్దతుగా ఉన్నారు. వాళ్లే ఈ అర్బన్ నక్సల్స్. కాలేజీలో, యూనివర్సిటీలో, ఇతర చోట్ల నక్సల్స్ కు అనుకూలంగా అర్బన్ నక్సల్స్ వ్యవహరిస్తూ వారికి కావలసిన సమాచారాన్ని చేరవేస్తూ దేశంపై అంతర్గతంగా కుట్రలు చేస్తున్నారు. ఇలాంటి వారిని అర్బన్ నక్సల్స్ అనిక మరేమంటారు? అలాంటే చాలా మందికి కోపాలు వస్తాయి. కాలేజీలో, విశ్వవిద్యాలయాల్లో ప్రొఫెసర్ల ముసుగులో కొందరు భావజాల వ్యాప్తి చేసి నక్సల్స్ రిక్రూట్స్ నిర్వహిస్తున్నారు. మరి వారి పిల్లలను మాత్రం విదేశాల్లో చదివిస్తూ ఉద్యోగాలు చేస్తున్నారు. పేద పిల్లలను మాత్రమే టార్గెట్ చేసుకుని వారి బ్రెయిన్లను వాష్ చేసి మావోయిస్టుల ఆలోచనలతో ఆయుధాలు పట్టుకుని వెళ్లేలా చేస్తున్నారు. ఈ మేధావులు పట్టణాల్లో ఉపన్యాసాలు చెప్పే ఈ కొందరు వీరి పిల్లలకు ఎందుకు విఫల పాఠాలు వారి ఇంట్లో చెప్పరు? తమ ఇంట్లో సిద్ధాంతం చెప్పలేని వారు ఇతర పిల్లలకు చెప్పడానికి అర్హత ఎలా ఉంటుంది? అది అడిగితే వారి వద్ద సమాధానం ఉండదు. పైగా అది వారి వారి ఇష్టం అనే సమాధానాలు వస్తున్నాయి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, సిద్ధాంతాలు చెప్పడానికి మాత్రమే, ఆచరించడానికి కాదని అర్బన్ నక్సలైట్లుగా పట్టణ ప్రాంతాల్లో ఉన్న మావోయిస్టులు సానుభూతి పరుల ఆలోచనలు. మానవ హక్కుల విషయంలో నక్సలైట్లకు మాత్రమే వీరి నోరు పనిచేస్తుంది. నక్సలైట్లు అమాయకులను చంపితే మాత్రం ఒక్కరు కూడా నోరు మెదపరు. అడవుల్లో తిష్టవేసి అక్కడ గిరిజనుల్ని అడ్డం పెట్టుకుని వారి సాయంతో బతుకుతూ ఇన్ఫార్మర్ల సాయంతో వారినే చంపుతుంటారు నక్సలైట్లు. విదేశీ శక్తులతో జతకూడి వారి వద్ద ఆయుధాలు తీసుకుని దేశంపై దండెత్తేవారిని ఏమనాలి? నక్సలైట్ల హింసాకాండకు ఎంతో మంది బలైపోయారు. అమాయకులను చంపడం అనేది ఏం సిద్ధాంతం? నక్సలైట్లు దేశానికి ఎంత చేటు చేస్తున్నారో వారిని నిర్మూలించడం ఎంత అవసరమో అర్థం చేసుకోవచ్చు. భారత్లో అంతర్గత తిరుగుబాటుదారులను అంతం చేస్తేనే దేశానికి అతిపెద్ద ముప్పు తప్పుతుందని గమనించిన మోదీ సర్కార్ ఆపరేషన్ కగార్ను చేపట్టింది. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి మావోయిస్టు ప్రభావాన్ని పూర్తిగా నిర్మూలించడమే లక్ష్యంగా కేంద్రం అడుగులు వేస్తోంది. దశాబ్దాలుగా అటవీ ప్రాంతాలను మావోయిస్టులు ఆక్రమించుకున్నారు. ఛత్తీస్గఢ్లోని బస్తర్ అటవీ ప్రాంతంతో పాటు అబుజమడ, కర్రెగుట్టలు, మహారాష్ట్రలోని గడ్చిరోలి, జార్ఖండ్లోని వెస్ట్ సింగ్భూమ్, సుక్మా, కాంకేర్, ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్ వంటి ప్రాంతాల నుంచి నక్సలైట్లను నిర్మూలించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు మోదీ, అమిత్ షా. ఇప్పుడు C R P F, elite cobra units, district reserve guard, state special task force, రాష్ట్ర పోలీసులు, ఇలా మొత్తం బలగాలు దేశ పౌరుల భద్రత కోసం కాకుండా ఈ అంతర్గత భద్రతకు ముప్పు కలిగించే వారిని తుదముట్టించేందుకు పనిచేస్తున్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంతర్గత తిరుగుబాటుదారుల్ని, వేర్పాటువాదుల్ని నిర్మూలించే లక్ష్యంతో చర్యలు చేపట్టింది. మోదీ సర్కారు తీసుకున్న చర్యల వల్ల రెండు వేల పదిహేనులో నూట ఆరు జిల్లాలు నక్సల్స్ ప్రభావంలో ఉండగా రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆరు జిల్లాలకు చేరింది. ఇప్పుడు బిజాపూర్, కాంకేర్, నారాయణపూర్, సుక్మా, వెస్ట్ సింగ్భూమ్, గడ్చిరోల్లో మాత్రమే నక్సల్స్ ప్రభావం ఉంది. ఆపరేషన్ కగార్ ప్రారంభించిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో రెండు వందల ఎనభై ఏడు మంది మావోయిస్టులు హతమయ్యారు. రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటి వరకు నూట యాభై మందికి పైగా మావోయిస్టులు హతమయ్యారు. వందల మంది లొంగిపోయారు. ఒకప్పుడు పూర్తి నక్సల్స్ గ్రామంగా ఉన్న బడేశెట్టి పంచాయతీని నక్సల్ ముక్త పంచాయతీగా ప్రకటించారు. అంతేకాదు, అటవీ ప్రాంతాల్లో ఎలాంటి అభివృద్ధి జరగకుండా ఇప్పటి వరకు అడ్డుకున్నారు. కానీ అభివృద్ధిని పూర్తి స్థాయిలో ఇప్పుడు కేంద్రం పట్టాలెక్కించింది. ఒకప్పుడు నక్సలిజం అంటే యువతలో క్రేజ్ ఉండేది. ఎందుకంటే అప్పటి రాజకీయ పరిస్థితులు, యువతకు ఉద్యోగాలు లేకపోవడం, ఉపాధి చూపించలేని ప్రభుత్వాలు, అవినీతితో యువత నక్సలిజం వైపు ఆకర్షితులయ్యేది. కానీ గత పది పన్నెండేళ్ల కాలంలో దేశంలో ఉద్యోగాల విప్లవం వచ్చింది. పెద్ద ఎత్తున పెట్టుబడుల ఆకర్షణ, మౌలిక సదుపాయాల పెంపుతో ప్రపంచవ్యాప్తంగా భారతీయ యువతకు అవకాశాలు పెరిగాయి. కొత్త కొత్త అవకాశాల కోసం యువత పరుగులు పెడుతుంది. యువత బంగారు భవిష్యత్తుకు ప్రభుత్వాలు బాటలు వేస్తుండటంతో గిరిజన గ్రామాల యువకులు కూడా నక్సలిజం పట్ల ఆసక్తి చూపడం లేదు. ఫలితంగా నక్సలిజం తనకు తానుకు అంతమైందనుకోవచ్చు. నిజానికి ఇప్పుడు నక్సలిజం లేదు. నక్సలిజం ఎప్పుడో అంతమైపోయింది.
మిగిలింది నక్సలైట్లు మాత్రమే. ఇక నక్సలిజం అంటే హత్యలు కాదని, ప్రజల కోసం ఉపయోగపడే భావజాలమని ప్రజాస్వామ్యం ద్వారా నిరూపించుకోవాలి. అనేక సంవత్సరాలుగా మావోయిస్టుల హింసకు వేలాది మంది అమాయకుల ప్రాణాలను బలికొంది. హైదరాబాద్లో కొంతమంది ఈ ఆపరేషన్ నిలిపివేయాలని పిలుపునిస్తున్నారు. కానీ శాంతి భద్రతలను పునరుద్ధరించిన తర్వాతే శాశ్వత శాంతి వస్తుందంటోంది కేంద్ర ప్రభుత్వం. హింసా మార్గాన్ని విడనాడేంత వరకు వారితో చర్చలు జరిపే ప్రసక్తి లేదని స్పష్టం చేస్తోంది. దేశం ముందుకు సాగుతున్నప్పటికీ కాంగ్రెస్ వంటి కొన్ని రాజకీయ పార్టీల వైఖరి మాత్రం మారట్లేదు. వాళ్ల మనస్తత్వాలు మాత్రం అలాగే ఉంటున్నాయి. మావోయిస్టులపై పోరాటాన్ని మోదీ సర్కార్ నిరంతరం ముందుకు తీసుకువెళ్తుండగా ప్రతిపక్షాలు, ముఖ్యంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. మావోయిస్టులతో చర్చలు జరపాలంటూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు అటు కేసీఆర్ కుమార్తె కవిత వంటి నాయకులు సూచించారు. ఈ చర్చల విధానం అనేది గత యూపీఏ ప్రభుత్వం అనుసరించిన విఫల వ్యూహం. ఆపరేషన్ కగార్ కీలక దశలో ఉన్నప్పుడు తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మావోయిస్ట్ అగ్రనేతలను తమ రాష్ట్ర సరిహద్దులు దాటి వెళ్లడానికి అనుమతించి ఉండవచ్చనే ఆరోపణలు ఉన్నాయి. తుపాకులు పట్టుకుని అమాయకులను హత్య చేసే వారితో చర్చలు ఉండవని అటు కేంద్రం కుండబద్దలు కొడుతుంది. మావోయిస్టులపై చర్యలకు దిగడానికి యూపీఏ ప్రభుత్వం సంకోచించిన చోట ఎన్డీఏ ప్రభుత్వం సాహసోపేత నిర్ణయాలు, చర్యలు తీసుకుంది. కాంగ్రెస్, బీఆర్ఎస్ పాత వ్యూహాలను అనుసరించాలంటూ డిమాండ్ చేస్తున్న చోట బీజేపీ కొత్త భవిష్యత్ నిర్మాణానికి పూనుకుంది. రెండు వేల ఇరవై ఆరు నాటికి నక్సలిజాన్ని నిర్మూలించాలనే స్పష్టమైన లక్ష్యం, సమగ్ర కార్యాచరణతో ముందుకు సాగుతోంది మోదీ సర్కార్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.